Hi, welcome to my channel. ఈరోజైతే ఇంకో కొత్త ప్రయోగంతో మీ ముందుకైతే వచ్చాను. ఏం లేదు, మనం వర్షాకాలంలో ఎక్కువ లైట్ వేయంగానే పురుగులు అయితే వస్తుంటాయి. అవి మనకు సాయంత్రం పూట అన్నం తిన్నప్పుడు, వంట చేసేటప్పుడు, పిల్లగాళ్ళ కంట్లో పడ్డప్పుడు మళ్ళీ దానివల్ల చాలా ఒక ప్రాబ్లం వస్తుంది. దాని గురించి అయితే నేనైతే కొత్త ప్రయోగం కనిపెట్టాను. ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఏదో నేను నాకు తెలిసినంత వరకు అయితే ట్రై చేసి చూశాను. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మనకు చాక్లెట్లు వచ్చే డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాని తీసుకొని ఇగో ఇలా కింద కింది భాగం ఉంటుంది కదా, అదంతా జాగ్రత్తగా మాత్రం కట్ చేయాలి. ఎందుకంటే ఈ డబ్బా ఎందుకంటే మనకు వర్షాకాలంలో మనం బయట పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు వర్షం పోయినప్పుడు బల్బు అనేది ఖరాబ్ అవుతుంది. దానివల్ల మనకైతే ప్రొటెక్షన్ కోసం అయితే నేను ఈ డబ్బా ప్రయోగం అయితే చేస్తున్నాను. జన ఖాళీగా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఖాళీగా పెడితే ఏంటంటే వాన వచ్చినప్పుడు మనకు ఆ బల్బ్ అనేది ఖరాబ్ అవుతుంది. అందుకే అది ఖరాబ్ కాకుండా ఎప్పటికి ఉండాలంటే ఇగో ఈ వీడియోలో చూపెట్టినట్టు ఆ డబ్బాకు మాత్రం మనం కింది భాగం పూర్తిగా తీసేయాలి. అది తీసేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా తీయండి, చేయి తెగిపోతుంది. ఈ వీడియో చూసి మళ్ళీ మీరు ఒక ప్రాబ్లం చేయి కోసుకున్నా అని మళ్ళీ అదొక అపనింద మాత్రం తీయకండి. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, కింది భాగం అయితే తీసేసాం. తీసిన తర్వాత మనకు ఆ బల్బు ఇందులో చూపెట్టినట్టు ఇట్లా మనకు వర్షంలో కూడా ఖరాబ్ కాకుండా అయితే అలా ఉంటుంది. ఎండకు వాన ఖరాబ్ కాకుండా మనకు కింది భాగం అయితే బల్బుకు అలా తాకకుండా మనం బల్బు మార్చుకోవాలంటే కూడా కింద ఓపెన్ ప్లేస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బల్బు అనేది కలెక్షన్ ఇచ్చుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, సైడ్ నుంచి దాన్ని అలా కుచ్చి తర్వాత అటు నుంచి ఇటు దాన్ని తీసేయాలన్నట్టు. అది తీసిన తర్వాత మనం హోల్డర్కి కలెక్షన్ ఇచ్చుకోవాలి. ఆ హోల్డర్ కలెక్షన్ అనేది మనం బయట నుండి ఒకసారి పెట్టలేము. దాని సైడ్ ఒక హోల్ పెట్టి ఆ హోల్ నుండి మనం అనేది సైడ్ ప్లస్ మైనస్ వైర్లు తీసి ఇందులో వీడియోలో చూపెట్టినట్టు కలెక్షన్ అయితే ఇవ్వాలి. ఇది మాత్రం మీరు కలెక్షన్ ఇచ్చేటప్పుడు మాత్రం వైర్ అవతల ప్లగ్లో లేకుండా చూసుకోండి. ఏమో ఎవరైనా ఒకలా ఆల్రెడీ వైరింగ్ చేసి ఉంటే ఇలా డైరెక్ట్ మాత్రం చేయొద్దు, షార్ట్ కొట్టే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి మనం ముందైతే మెయిన్ ఆఫ్ చేసి ఉండాలి. ఒకవేళ వైర్ కలెక్షన్ లేకపోతే ఆ ప్లగ్ నుండి తీసి ఇలాంటి పనులు చేయాలి. కొంచెం నిర్లక్ష్యం చేసినా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా చేయాలి, కరెంటు పని కాబట్టి. మధ్యలో అడ్డంగా ఒక తీగ అయితే పెట్టాను. ఆ తీగ ద్వారా ఏంటంటే మనకు బల్బ్ అనేది మధ్యలో బ్యాలెన్స్ చేస్తుంది. అయితే మనం డైరెక్ట్ ఈ హోల్ సైడ్ కాకుండా పైన పెడితే ఏమవుతుందంటే ఆ వైర్ ద్వారా వర్షపు నీళ్ళు చినుకులు మళ్ళీ ఆ డైరెక్ట్ హోల్డర్లో వెళ్ళి ప్లస్ మైనస్ కలిసి మళ్ళీ బల్బు లేకపోతే హోల్డర్ ఈ రెండిట్లో ఏదో ఒకటి కాలిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం సైడ్ హోల్ పెట్టే వైర్ సైడ్ నుంచి తీయాలి, లేకపోతే మాత్రం మనకు మళ్ళీ ఇంత చేసి కూడా వేస్ట్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, సైడ్ నుంచి రావాలి. వీడియోలో చూస్తున్నారు కదా, సైడ్ హోల్ చేసి అందు నుంచి వైర్ అయితే పెట్టి ఇలా చేయాలి. అలాగే మధ్యలో మనం ముడి వేసి బ్యాలెన్స్ అటు ఇటు కాకుండా చూసుకోవాలి. మధ్యలో మనం ముడి వేయకపోతే ఆ వైర్ బరువు బల్బుకు బరువుకైనా ఆ డబ్బా బరువుకి మళ్ళీ మన కలెక్షన్ ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో చూపెట్టినట్టు మనం ముడి అయితే వేసుకోవాలి. ముడేసిన తర్వాత మధ్యలో తీగ ఉంది కదా, ఆ తీగ నుండి బ్యాలెన్స్ సెంటర్ బ్యాలెన్స్ చూసి మనం సెట్ చేసుకోవాలి. ఎందుకంటే బయట వైర్ అటు ఇటు ఊపినా కూడా అది సైడ్ ఆనకుండా చూసుకోవాలి సైడ్లకు.
మధ్యలో ఆ వైరు మీరు ఆ ముక్క జే వైర్ ముక్క అనేది అట్లా పెట్టి పైకి అటు ఒకటి ఇటు ఒకటి మలుసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ తీగ బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సైడ్ అంటే మలుసుకోవాలి. అలాగే మధ్యలో చూసి మనం అటు ఇటు సైడ్లకు డబ్బా తాకకుండా మధ్యలోని చూసుకొని టేప్ అనేది వేసుకోవాలి. ఈ వీడియో కొంచెం నేను చేసిన తర్వాత వాయిస్ ఇస్తున్నాను కాబట్టి కొంచెం స్లో అనిపిస్తుంది, దయచేసి ఓపికతో చూడండి. ఏదో చిన్నపాటి ప్రయోగం చేస్తున్నాను, కొంచెం మీరు సపోర్ట్ చేయండి తప్ప మీరు ఏదో చేసి అనుకోకండి. చూస్తున్నారు కదా, మధ్యలో అయితే నాకు తెలిసిన ప్లాన్ ప్రకారం అయితే నేను చేశాను. ఏదో ఒకటి పురుగులతోటి ఏదో ఒక మార్గం కనిపెడదామని. ఎందుకంటే ఇంట్లో ఉన్న బల్బులకైతే వస్తున్నాయి కాబట్టి మనం ఇలా చేసి ఇంటి బయట సింగిల్గా కొంచెం దూరం ఇంటికి దూరం పెట్టామనుకోండి, సాయంత్రం పూట మన ఇంట్లో లైట్ బంద్ చేసినప్పుడు అవి అన్నీ వాటికి ఇంట్లో బయట ఉన్న ఒక లైట్కి వాటి మార్గం అనేది అటు వెళ్తాయి. అప్పుడు మన ఇంట్లో పురుగు అనేది ఉండదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంటి బయట మనం ఇలాంటి ఒక డబ్బా తయారు చేసుకొని ఇలా బల్బు పెడితే ఏమవుతుందంటే మన గార్డెన్లో కానీ ఇంటి బయట కానీ లేకపోతే మన ఇంటికి కొంచెం దూరం ఏమైనా చెట్టు ఉంటుంది కదా, అట్లా కట్టేసి ఇట్లా పెడితే ఏమవుతుందంటే ఆ వెలుగుకి ఇంట్లో ఉన్న పురుగుకు ఇంట్లో లైట్లకు ఉన్న పురుగులన్నీ ఆ లైట్ దగ్గరకు ఆకర్షించి అటు వెళ్ళిపోతాయి. ఆ లైట్ పెట్టినప్పుడు ఇంట్లో లైట్ మాత్రం మనం బంద్ చేయాలి. అప్పుడు ఇంట్లో ఉన్న లైట్లన్నీ మళ్ళీ ఆ బల్బు కాడికి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత మనం ఇంట్లో లైట్లు వేసుకుంటే ఇటు రావు. చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఈ పురుగుల గురించి నేనైతే చేసిన ఒక చిన్నపాటి ప్రయోగం. తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఆ తెలియని వాళ్ళకైతే ఇది యూస్ఫుల్ అవుతుందని నేను చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక మీరు చూడండి, ఇప్పుడు నేను లైట్ మొత్తం సక్సెస్ చేశాను. ఇక చూస్తున్నారు కదా, సాయంత్రం పూట అయితే నేను లైట్ అంతా మొత్తం సెట్ చేశాను. చూస్తున్నారు కదా, ఆ వచ్చే మామూలు లైట్ ఏంటంటే బోర్డులో ఏమైనా ఎర్త్ ఉంటే అలా లైట్ వస్తుంది, అది ఒరిజినల్ పవర్ కాదు. చూస్తున్నారు కదా, ఇది మనం చేసిన బల్బు ప్రయోగం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ పురుగులు ఉన్నాయి కదా, వాటి చుట్టూ తిరుగుతున్నాయి కదా, అవి మనం ఇంట్లో లైట్లన్నీ ఆఫ్ చేసి ఈ లైట్ వేసిన తర్వాత అక్కడ మన పక్కన ఉన్న పురుగులన్నీ వాటి చుట్టూ తిరుగుతాయి అన్నట్టు. మనం తర్వాత ఇంట్లో లైట్ వేసుకుంటే మన ఇంట్లో అయితే రావు. అయితే ఇవి ఎక్కువ శాతం ఏంటంటే ఊరి బయట లాస్ట్ ఇల్లు ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా ఒంటరిగా చినకాడ ఏమన్నా ఇల్లు కట్టుకున్న వాళ్ళు, అంటే నేను ఇప్పుడు మా చినకాడ ఇల్లు కట్టుకుంటున్నాను కాబట్టి ఇక్కడైతే ఇది పనిచేస్తుంది. మీ కూడా ఇంట్లో ఎవరైనా కాలనీలో ఎక్కడైనా నీళ్ళు మురికి నీళ్ళు ఆగి ఉన్న వాళ్ళు కానీ, సైడ్ కాలువలు ఉన్న వాళ్ళు, చెరువులు ఉన్నవాళ్ళు, లేకపోతే ఏమైనా ఖాళీ ప్లేస్లో చెట్లు ఉన్నవాళ్ళు, విపరీతంగా గడ్డి పెరిగి ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఎక్కువ పురుగుల చికాకు అనేది ఉంటుంది, ఇంట్లో వరుస్తూ ఉంటాయి. పశువులు ఉన్న వాళ్ళైనా సరే గ్రామాలలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా చేయడం వల్ల మీకు ఎక్కువ శాతం అయితే పురుగుల బాధ ఇంట్లో రాకుండా, ఇంట్లో వంటలలో పడకుండా, మన అన్నం తినేటప్పుడు ప్లేట్లలో పడకుండా మాత్రం మనం ఇలా వాటిని డైవర్షన్ చేస్తే ఆ పురుగులు అనేది ఆ లైట్ చుట్టూ అయితే ఉంటాయి. మనకైతే ఇలాంటి చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ అధికంగా పురుగులు ఇంట్లో లేకుండా మాత్రం మనం ఇలా జాగ్రత్త పడవచ్చు. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.